మనం గుడికి వెళితే అర్చన చేసేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం గురించి. వివాహాలు జరిపించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్నే. ఏదైనా చిన్న పెద్ద శుభకార్యాలు జరిగినా అక్కడ ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన అనేది వస్తుంది. మనలో చాలామందికి అసలు వారి గోత్రం ఏమిటో తెలియని వారు ఉన్నారు. పూజారి ఎందుకు ఆ గోత్రం అడుగుతారు? అసలు ఈ గోత్రం వెనుకున్న సైన్స్ ఏమిటి? ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు మొదలైంది? ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్నవారు ఎందుకని పెళ్లి చేసుకోకూడదు? అసలు మీకు ఈ గోత్రం అనేది ఎలా, ఎక్కడ్నుంచి వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాల్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబోతున్నాం. వీడియో అనేది చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో మిస్ అవ్వకుండా మీరు ఎండ్ వరకు చూడగలరని మనవి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా వీడియోకి ఒక్క లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. గోత్రం అనేది చాలా పురాతనమైంది. దీని మూలాలను గమనిస్తే గోత్రం అనే పదం మన శాస్త్రాల్లో మొదటిసారిగా సత్యకామ జాబాలి అనే కథలో వినిపిస్తుంది. ఈ కథ చాందోగోపనిషత్తులోని 4వ అధ్యాయంలో 4వ ఖండంలో ఉంది. అసలేంటి ఈ సత్యకామ జాబాలి కథ అంటే, గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని శతాద్రు నది తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్య నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో 8 ఏళ్ల కుర్రాడు వచ్చి తనకు విద్యాదానం చేయవలసిందిగా కోరతాడు. అప్పటి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయిన వారికి విద్యాభ్యాస అర్హత ఉండేది. ఆ కుర్రాడికి యజ్ఞోపవీతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేద అధ్యయనం చేయడానికొచ్చేవాడు చేతిలో సమిదలతో రావాలి. ఆ కుర్రాడు ఆ పని కూడా చేయలేదు. సంప్రదాయం తెలియని కుర్రాణ్ణి తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు నీ వంశమేమిటి, నీ గోత్రమేమిటి అని ప్రశ్నించాడు. ఆ బాలునికి అవి తెలియదు. అయితే వెళ్ళి తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. అయితే తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రాడు తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. తల్లి వెంటనే, నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లలో దాసిగా పనిచేస్తాను. ఆ ఇంటివారికి, ఆ ఇంటికొచ్చేవారికి అన్ని రకాల సేవలు అందిస్తూ వారిని సంతృప్తి పరిచేదాన్ని. ఆ సమయంలో పుట్టినవాడివే నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి నీ గురువుతో నీ పేరు సత్యకామ జబాలి అని చెప్పు అని అంటుంది. సత్యకామ జబాలి వెళ్ళి గౌతమునికి అదే చెప్తాడు. సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథ. ఈ కథలోనే తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది. గోత్రం గురించిన అతి ప్రాచీనమైన మొట్టమొదటి ప్రస్తావన ఇదే. ఇక గోత్రం అనే పదానికి అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
గోత్రంలో గో అంటే ఆవు, గురుడు భూమి, వేదం అని అర్థం. త్రం అనగా గొట్టం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే గోత్రం అనగా గోవుల సమూహం అని అర్థం. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడి పేరు అని అర్థం. మనిషికి జన్మనిచ్చేది స్త్రీనే అయినా ఆ మనిషి పుట్టుకకు కారణమైన విత్తనం అంటే వీర్యకణం మగవారిదే కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులందరూ వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ తమ తమ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండూ వస్తాయి. ఒకే మందలోని గోవులు గనక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించుకుపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేర్వేరు మందల్లోని గోవులను కలిపేవారు. దీనివల్ల జన్యుపరంగా కూడా ఆ జాతి వృద్ధి చెందేది. కనుక ఏ గోవు ఏ మందలోదో తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరుండేది. సాధారణంగా ఆ మందను చూసుకునే వారి పేరు మీదనే ఆ గోవుల మందను పిలిచేవారు. అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందిందో తెలుసుకోవడం సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోనే ప్రయోజనాలను గుర్తించి వాటిని క్రమంగా మనుషులకు కూడా వర్తింపజేయడంతో మనుషుల సైతం ఫలానా గుంపులోకి చెందినవారిని గుర్తించడం ఆరంభమైంది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రమని పేరుతో పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనడం కాస్త ఈ వ్యక్తి ఫలానా గోత్రానికి చెందినవాడు అని సంబోధించడం ప్రారంభమైంది. ఇలా ఈ విధంగా గోత్రమనేది పుట్టుకొచ్చింది అని చెబుతున్నారు. వేర్వేరు మందలకు చెందిన గోవులు కలిసిపోవడం వల్ల తలెత్తే విభేదాల్ని సామరస్యంగా పరిష్కరించటానికి అవసరమైన సందర్భాల్లో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దలు ఉండేవారు. వీరిని వారి వారి నైతిక ఆధ్యాత్మిక విలువల ఆధారంగా పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా గోత్రానికి ఇలా అధినాయకత్వం వహించేవారిని గోత్రపతులు అనేవారు. ఇటువంటి వారిలో సుప్రసిద్ధమైన వారిలో భరద్వాజుడు, శాండిల్యుడు, కాశికుడు వంటి వారు ఉండేవారని, వారే క్రమంగా ఋషులుగా గౌరవం పొందారని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక ఒకే గుంపులోని వారంతా రక్త సంబంధీకులే కాబట్టి, వారంతా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు వంటి వారే కాబట్టి ఒకే వంశానికి చెందినవారు పెళ్లి చేసుకుంటే అక్కడ జన్యుపరమైన లోపాలొచ్చి ఆ వంశం సరిగ్గా వృద్ధి చెందదు కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు సగోత్రికులని వివాహం చేసుకోరాదన్న నిబంధన సమాజంలో ఏర్పడింది. అంటే మీకు అర్థమైంది కదా ఎందుకని ఒకే గోత్రం ఉన్నవారికి పెళ్లి చేయకూడదు అనేది. మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం వారిని చూడ్డం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం. ఇక దీన్నే సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో 23 జతల క్రోమోజోములుంటాయి. వాటిలో సెక్స్ క్రోమోజోములు అంటే తండ్రి నుండి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టి బిడ్డ జెండర్ అనగా అమ్మాయా అబ్బాయా అనేది తెలుస్తుంది. గర్భధారణ సమయంలో చివరి కణం XX క్రోమోజోములైతే అమ్మాయి అవుతుంది. అదే XY అయితే అబ్బాయి అవుతాడు.
ఇక్కడ XYలో ఎక్స్ తల్లి నుండి అలాగే వై తండ్రి నుండి వస్తుంది. వై ప్రత్యేకమైంది, అది ఎక్స్లో కలవదు. వై అనేది మగవంశం నుండి మాత్రమే వెళ్తుంది. అంటే తండ్రి నుండి కొడుక్కి, తర్వాత మనవడికి, తర్వాత ముని మనవడికి అలా అన్నమాట. ఆడవారిలో వైకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైని పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందిందే అవుతుంది. అలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది. ఇలా గోత్రికుల మధ్య వివాహాలు జన్యుపరమైన లోపాలను కలిగించే ప్రమాదాన్ని పెంచుతాయి కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన వై క్రోమోజోములు ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన సంతానమిస్తుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిణామం మరియు ఫలాన్ని తగ్గిస్తుంది. కొన్ని సందర్భాల్లో నశింపజేస్తాయి కూడా. దానివలన పుట్టే బిడ్డలో లోపాలు ఉండవచ్చు లేదా why chromosome అంతరించిపోవచ్చు కూడా. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించటానికి మరియు వై క్రోమోజోమ్ను రక్షించటానికి ప్రయత్నించే ఒక పద్ధతి స్వగోత్రం. అందుకనే స్వగోత్రికుల మధ్య వివాహం నిషేధించారు. జన్యువులకు సంబంధించి ఈ ప్రక్రియను ఇప్పుడు జీన్ మ్యాపింగ్ అంటారు. కానీ జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనుక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ఎన్నో వేల సంవత్సరాల ముందే మనవాళ్లు ముందే గ్రహించారు. పురుషోత్తం పండిత్ రాసిన గోత్ర ప్రవర మంజరిలో మొత్తం 3 కోట్ల గోత్రాలున్నాయని అంచనా వేశారు. ఒక శుక్ల యజుర్వేదం మధ్యందిన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోనే 158 గోత్రములున్నట్లు గోత్రావళి పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రమైతే మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశాలకే పరిమితమై ఉండేదని, బ్రాహ్మణులను అనుసరించి ఇతర కులాలు తర్వాత వీరిని చూసి గోత్రాలను పట్టించుకోవడం ఆరంభించారని కొందరంటారు. అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలై తర్వాత క్రమంగా ఇతరులు వారిని అనుసరించటంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికే కొన్ని ఇతర కులాల వారిలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తుంటాయి. అసలు గోత్రం అంటే ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలే ఆ మహాత్ముల స్మరణ గోత్రమంటారు. ఇక బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే ఆత్రేయస, భారద్వాజస, కౌశికస ఇలా అన్నమాట. ఇక ఇతరుల గోత్రాలు ప్రకృతి సంబంధించిన గోత్రాలు. అంటే మద్దిపాల, చెట్లపాల, చెరుకుపాల, కుంభాల ఇలా అన్నమాట. ఇక ఒక గోత్రానికి నాయకత్వం వహించే మనిషిని గోత్ర పురుషుడు అంటారు. బ్రాహ్మణులకు చాలామంది గోత్ర పురుషులున్నారు. ప్రాథమికంగా బ్రాహ్మణుల గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయని అంటారు. ఈ సప్త ఋషుల్ని బ్రహ్మ మానస పుత్రులని కూడా అంటారు. వీరిలో 1 భృగువు, 2 అంగీరుడు, 3 వశిష్ఠుడు, 4 ఆత్రి, 5 మరీచి, 6 పులస్త్య, 7 క్రతు అనేవారు సత్పురుషులని ఒక వాదన ఉంది.
వీరందరి గురించి అనేక పురాణ కథలున్నాయి. వీరే ఆనాటి సప్త ఋషులు, మొదటి సప్త ఋషులు. ఇక మరొక ప్రధాన వాదన ప్రకారంగా చూసినట్లయితే బ్రాహ్మణులందరూ సప్త ఋషుల వారసులేనని, ఆ ఏడుగురు సప్త ఋషులు ఎవరంటే 1 భృగువు, 2 అంగీరస, 3 కాశ్యప, 4 ఆత్రి, 5 వశిష్ఠ, 6 అగస్త్య, 7 విశ్వామిత్ర. ఈ సప్త ఋషులకు అదనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు. ఇక పూర్వం నుండి తమ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమ బుద్ధులు కల్పిస్తారని వారి పేరు తమ గోత్రం చెప్పుకునేవారు. ఆ తర్వాత భూములను కలిగిన బోయ క్షత్రియులు భూపని, భూపతి, మండల అనే గోత్రం ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు వేద విద్యను అభ్యసించి తాము నేర్చుకున్న వేదమునే యజుర్వేద, ఋగ్వేద అనే గోత్రాలను వేదముల పేరుతో ఏర్పరచుకున్నారు. గోత్రాలు ఆటవిక కాలము లేదా ఆర్యుల కాలంలోనే ఏర్పడ్డాయి. ఇక ముందుగా గోత్రములని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే కలిగి ఉన్నారు. ఒకే మూల పురుషుడికి పుట్టిన పిల్లల మధ్య వివాహ సంబంధాలు ఉండకూడదని, వేరు గోత్రికుల మధ్య వివాహాలు జరిపించడం మంచిదని, గోత్రం అందుకు ఉపయోగపడుతుందని ఆ గోత్రం అవసరాన్ని గుర్తించి ఇక అన్ని కులాల వారు గోత్రాన్ని ఏర్పరచుకున్నారు. తండ్రి అంటే ఆ వంశంలో మూల పురుషుడు చేసిన పని, వాడిన పనిముట్లు కూడా గోత్రం పేరుగా నిర్ణయించబడినవి. ఇక కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద పడితే, మరికొన్ని గోత్రాలు వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, ఉపయోగించిన ఆయుధము, వాహనం పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి. అంటే ఉదాహరణకి క్షత్రియ ఋషి అయిన విశ్వామిత్రుడ వంశంలో పుట్టిన ధనుంజయుడు పేరు మీద గోత్రం ఉంది. ఖడ్గ, శౌర్య, అశ్వ, యనముల, నల్లబూతుల పేర్ల మీద కూడా గోత్రాలున్నాయి. ఇలా గోత్రం అనేది మన దేశంలో సనాతన ఆచారంగా మొదలై నేడు మన వివాహ వ్యవస్థకు ఎంతో ఉపయోగ. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు గోత్రానికి సంబంధించి కొన్ని కొత్త విషయాలను తెలుసుకునేందుకు ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. అండ్ మీకు ఇప్పటి వరకు మీ గోత్రం ఏమిటో తెలుసా? తెలిసినట్లయితే సరదాగా మీ గోత్రం ఏమిటో కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే మీ పెద్దలను సరదాగా అడిగి కనుక్కోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇక నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.